కార్తీక పురాణంలో ఈరోజు ఏడో అధ్యాయం చదువుకుందాం రండి. ఈ అధ్యాయంలో కార్తీక మాస మహత్యము, విధుల వివరణ గురించి చెప్పబడింది. ఇంకా చదువుకుందామా అండి? శ్రీ వశిష్ఠుల వారు దీపదాన మహత్యం వివరించిన తదుపరి పుష్పార్చన, దీపారాధనాది విధులను గురించి వివరించ ప్రారంభించారు. ఓ మహారాజా, కార్తీక మహత్యాన్ని వివరిస్తాను, సావధాన చిత్తంతోను విను. కమలలోచనుడైన శ్రీ మహాలక్ష్మి శ్రీ మహావిష్ణువు అనుగ్రహ విశేషం వల్ల శ్రీనివాసం ఏర్పరచుకుంటుంది. తరగని సంపదలు ఏర్పడతాయి. దేవదేవుడైన శ్రీ మహావిష్ణువుని కార్తీక మాసంలో తులసీదళంతో గాని జాజిపూలతో గాని పూజించిన ఎడల జనన మరణ చక్రాన్నుండి విముక్తి కలిగి పరలోకాన్ని పొందుతారు. అటువంటి వారికి పునర్జన్మ ఉండదు. సర్వంతర్యామి సర్వేశ్వరుడు అయిన సదాశివుణ్ణి కార్తీక మాసంలో బిల్వదళాలతో అర్చించిన ముక్తిని పొందుతారు. కార్తీక మాసంలో ఫలదానం చేసినట్లయితే ఫలదానం చేసిన వారి పాపాలు పటాపంచలవుతాయి. కార్తీక మాసంలో శ్రీమన్నారాయణ్ణి ఉసిరి చెట్టు నీడలో భక్తితో పూజించిన వారికి నరకాధిపతి అయిన యమధర్మరాజు తల ఎత్తి కూడా చూడలేడు. కార్తీక మాసంలో తులసీ దళాలతో సాలగ్రామాన్ని అర్చించిన వారు ధన్యుడవుతారు. భక్తి శ్రద్ధలతో కార్తీక మాసంలో బ్రాహ్మణులతో వనభోజనం చేసిన వారి పాపాలు నశించిపోతాయి. ఉసిరి చెట్టు కింద సాలగ్రామార్చన చేసి సజ్జనులతో వనభోజనం చేయుట వలన వైకుంఠం ప్రాప్తిస్తుంది. భక్తితో భగవంతుని సన్నిధానములో మామిడి తోరణాలు కట్టి సాలగ్రామాన్ని పూజించడం వల్ల ఉత్తమగతి కలుగుతుంది. కార్తీక మాసంలో విష్ణు మంటపానికి అరటి స్తంభాలు కట్టి పువ్వులతో అలంకరించిన సాలగ్రామాన్ని అర్చన చేయువారు ఉత్తమగతిని పొందుతారు. ఈ మాసంలో శ్రీ మహావిష్ణువుకు హృదయపూర్వకంగా ఒక్కసారైనా నమస్కరించిన పాపాలు తొలగి అశ్వమేధయాగం చేసినంత ఫలితం దక్కుతుంది. కార్తీక మాసంలో జపం, హోమం, దేవతార్చన చేసేవారు తమ పితృదేవతల సహితంగా వైకుంఠం పొందుతారు. కార్తీక మాసంలో వస్త్రదానం చేసినట్లయితే అనేక అశ్వమేధ యాగాలు చేసిన ఫలితం ప్రాప్తిస్తుంది. కార్తీక మాసంలో విష్ణు దేవాలయ శిఖరాన ధ్వజం కట్టే వారి పాపాలు గాలికి దుమ్ము ఎగిరిపోయిన విధంగా ఎగిరిపోతాయి. ఓ మహారాజా, ఈ కార్తీక మాసంలో నల్లని అగసిపూలతో గాని తెల్లని అగసిపూలతో గాని కేశవ పూజను చేసేవారికి పదివేల యజ్ఞాల వల్ల కలిగే ఫలితం కలుగుతుంది. ఆవు పేడతో తులసికోట ముందు అలికి శంఖం, పద్మం, స్వస్తిక్ మొదలగు ముగ్గులు వేసి అలంకరించిన స్త్రీలు విష్ణు శిష్యురాండ్రు అవుతారు. కార్తీక శుద్ధ చతుర్దశి యందు, కార్తీక బహుళ చతుర్దశి యందు కానీ విష్ణు సన్నిధిలో దీపారాధన చేయడం వలన కలిగే ఫలితాన్ని వివరించడానికి సృష్టికర్త అయిన బ్రహ్మకు కూడా సాధ్యపడదు. కార్తీక చతుర్దశి యందు ప్రమిదలో నువ్వుల గింజలు వేసి అగసి పువ్వులుంచి కేశవాలయంలో దీపం వెలిగించి శ్రీ మహావిష్ణువునకు దీపారాధన చేయవలెను.
కార్తీక పౌర్ణమి నాడు జిల్లేడు పూలతో శివారాధన చేసిన వారికి ఆయుష్ పెరిగి మరణానంతరం శివ సాయుధ్యం కలుగుతుంది. కార్తీక మాసంలో మల్లెపూలతో నారాయణ్ణి పూజించినట్లయితే సూర్యోదయం వల్ల చీకట్లు పోయిన విధంగా అన్ని పాపాలు పటాపంచలవుతాయి. తులసి కాష్టంతో తీసిన గంధాన్ని శ్రీ మహావిష్ణువుకి అర్పించినట్లయితే పాప విముక్తి పొంది విష్ణు సాయుధ్యాన్ని పొందుతారు. కార్తీక మాసంలో కేశవ దేవాలయాన్ని అందంగా తీర్చిదిద్దిన వారు వైకుంఠంలో విష్ణు పదాన్ని పొందుతారు. కార్తీక మాసంలో అన్నదానం చేయడం వల్ల సకల పాపాలు పోతాయి. నదీ స్నానం, నువ్వుల దానం, బ్రహ్మపత్రమున భోజనం, కార్తీకమున అన్నదానం ఈ నాలుగును సమాన ఫలప్రదాలని పెద్దలు అంటుంటారు. కార్తీక పౌర్ణమి నాడు స్నానం దానం చేయని వాళ్ళు అనేకసార్లు కుక్క జన్మలెత్తి చివరికి చండాల జన్మ పొందుతారు. కార్తీక మాస వ్రతం చేయని పురుషుడు గాని స్త్రీ కాని అనేక జన్మల్లో గాడిదగా పుడతారు. కార్తీక పున్నమ నాడు భక్తవత్సలుడైన శ్రీమన్నారాయణ్ణి కదంబ పుష్పాలతో పూజించిన పుణ్యాత్ములు సూర్యమండలాన్ని చీల్చుకొని పోయి స్వర్గంలో సుఖాలు అనుభవిస్తారు. కార్తీక మాసంలో సర్వ జగద్రక్షకుడైన శ్రీమన్నారాయణ్ణి భక్తితో మొగలిపూలతో ఆరాధించినట్లయితే ఏడు జన్మల తర్వాత వేద వేదాంగ పారంగతుడైన బ్రాహ్మణ జన్మ ప్రాప్తిస్తాయి. శ్రీమన్నారాయణ్ణి వేయి దళాలు గల కమలాలతో కార్తీక మాసంలో పూజించిన మానవులు దీర్ఘాయువుని పొంది చివరకు సూర్యలోకం పొందుతారు. శ్రీ మహావిష్ణువు ప్రతిమను అగసెపూలతో అలంకరించి భుజమున దాల్చిన వారు స్వర్గాధిపత్యము పొందుతారు. పురుషులు గాని స్త్రీలు గాని పూలమాలతో తులసీ దళాలతో శ్రీమన్నారాయణునికి పూజ చేసినట్లయితే సకల పాపాలు తొలగిపోయి విష్ణు సాయుధ్యం పొందుతారు. కార్తీక మాసంలో ఆఖరు ఆదివారం రోజంతా కార్తీక స్నానం చేసినంత మాత్రాన నెలంతా స్నానం చేసిన ఫలితం ప్రాప్తిస్తుంది. కార్తీక మాసంలో మొదటి రోజున శుద్ధపాడ్యమి, మధ్య రోజైన పౌర్ణమి, చివరి దినమైన చతుర్దశి రోజు స్నానం చేసినట్లయితే ఆ నెలంతా స్నానం చేసిన ఫలితం దక్కుతుంది. ఆ విధంగా కూడా చేయడానికి శక్తి చాలని వాళ్ళు కార్తీక మాసమంతా ఆ మాస మహత్యాన్ని వినటం వల్ల అన్ని పాపాలు తొలగిపోతాయి. ఈ మాసంలో దేవాలయంలోని దీపాలు ఉంచిన మానవులు పాపాలు నశించిపోతాయి. ఈ మాసంలో విష్ణు పూజ కొరకు మనోవాక్కాయ కర్మ వలన తోడ్పడేవారు స్వర్గలోకం పొందుతారు. పుష్పం, గంధం, ధూపం మొదలైనవి కార్తీక మాసంలో విష్ణు భగవానుకి భక్తిపూర్వకంగా అర్పించి ఆరాధించేవారు విష్ణు పదం పొందుతారు. కార్తీక మాసంలో శ్రీ విష్ణువు సాన్నిధ్యంలో జపతపాలు చేయని మానవుడు అనేక జన్మలు నక్కగా పుట్టాల్సి వస్తుంది. ఏ మానవులు కార్తీక మాసంలో విష్ణు భగవానుని సాన్నిధ్యంలో ప్రదోష కాలంలో పురాణ కాలక్షేపం చేస్తారో వారు కేశవ మందిరం చేరుకుంటారు. ఈ కార్తీక మాసంలో సాయంకాల సమయమందు స్తోత్ర పాఠాల్ని పారాయణ చేసేవారు సర్వసుఖాలు అనుభవించి అనంతరం శాశ్వత ముక్తిని పొందుతారు. వారికి తిరిగి పునర్జన్మ ఉండదు. ఇంతటితో ఏడో అధ్యాయం అయిపోయిందండి. మనం రేపు ఎనిమిదో అధ్యాయం చదువుకుందామా? అందులో హరినామ మహత్యం గురించి తెలుసుకుంటామన్నమాట. కార్తీక పురాణాన్ని చదవడానికి టైం లేనప్పుడు ఆ పురాణాన్ని విన్నా చదివినంతటనే ఎంత పుణ్యం వస్తుందో అంతటి పుణ్యం కలుగుతుందండి. అందుకే రోజుకొక అధ్యాయం కార్తీక పురాణాన్ని వినేద్దామా అండి?